రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క సహనం, ఓర్పును మిగతా ప్రాంతాల నాయకులు మొదటి నుంచి కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఇది చరిత్రలో నిరూపణమైనటువంటి సత్యం. గతంలో ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడకముందు తమిళనాడులో మన ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకై మరి ఆ రోజు చేసినటువంటి ఉద్యమాల ఫలితంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాయలసీమ ప్రాంత నాయకులందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతం కూడా అభివృద్ధి చెందినటువంటి కోస్తాంధ్ర ప్రాంతంతో సమానంగా అభివృద్ధి చెందాలంటే పరిపాలన వ్యవస్థలను వికేంద్రీకరణ చేసి మరి ఆ రోజు రెండు ప్రాంతాల తరపున ఒక సమతుల్యాన్ని సాధించాలన్నటువంటి ఒక దీర్ఘకాలిక లక్ష్యంతో ఒకవేళ రాజధాని ఆంధ్ర ప్రాంతంలో ఏర్పడితే రాయలసీమ ప్రాంతంలో కర్నూలులో హైకోర్టును ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఒకవేళ ఇక్కడ హైకోర్టు ఉంటే ఇక్కడ రాజధాని ఉంటే అక్కడ హైకోర్టు ఏర్పాటు చేయాలని ఆనాడు శ్రీబాగ్ ఒడంబడిక పెద్ద మనుషుల ఒప్పందం మేరకు తీర్మానం చేసుకోవడమైంది. దాని ప్రకారమే 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధానిగా కర్నూలు, అదేవిధంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ హైకోర్టును గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా 3 సంవత్సరాల పాలన కొనసాగినటువంటి విషయం అంటే ఆంధ్ర రాష్ట్రానికి తొలి రాజధాని కర్నూలు జిల్లా అనేది మర్చిపోకూడదని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఆ తర్వాత మరి తెలుగు జాతి ప్రజలంతా ఒకటి కావాలి, సమైక్యం కావాలి, మనం ఒక రాష్ట్రంగా ఉండాలి అని చెప్పి మా యొక్క ఏమంటారు అంటే దీన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంటారు. రాయలసీమ ప్రాంత ప్రజలు త్వరగా పడిపోతారు. రాయలసీమ ప్రాంత ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తెలుగు ప్రజలంతా ఒకే రాష్ట్రంగా ఉండాలని ఆ రోజు మన రాయలసీమ ప్రాంతాన్ని మభ్యపెట్టి మరి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసిన తర్వాత ఉన్నటువంటి రాజధాని కూడా తీసుకుపోయి అక్కడ పెట్టినటువంటి పరిస్థితి, హైదరాబాద్లో పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
మధు డిమాండ్ ఈరోజు బహిష్కరణ.
అంతేకాకుండా వ్యవస్థలన్నీ కూడా మరి స్టేట్ క్యాపిటల్ అయినటువంటి హైదరాబాద్లో చేశారు. 1956 నుంచి 2014 వరకు వాస్తవంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పరిపాలించినటువంటి ముఖ్యమంత్రుల్లో ఎక్కువ కాలం రాయలసీమ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రులు అయినారు. అయినా కూడా వాళ్ళ ప్రాంత ప్రయోజనాలు కాకుండా మొత్తం రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేశారు. మన ప్రాంతాన్ని విస్మరించినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ చూస్తాం. అయినా రాయలసీమ ప్రాంత ప్రజలు అదే రాయలసీమ ప్రాంత ప్రజలు దాన్ని సహించారు.
ఈ నేపథ్యంలో మీ డిమాండ్ అని చెప్పండి.
మరి అదేవిధంగా మళ్ళీ ఒకసారి రివర్ టు బ్యాక్ అయిపోయినాం మనం. 1953 పరిస్థితికి వచ్చాం. అంటే 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పటికైనా మేము ఆ రోజే డిమాండ్ చేసాం, రాయలసీమ ప్రాంత న్యాయవాదులందరం కూడా ఒక జేఏసీగా ఏర్పడి ఈరోజు రాష్ట్రం తిరిగి విడిపోతుంది కాబట్టి ముందు మాదిరే శ్రీబాగ్ ఒడంబడిక మేరకు ఇక్కడ క్యాపిటల్ అయినా పెట్టండి, లేకపోతే హైకోర్టు అయినా పెట్టండి అని చెప్పి ఆ రోజు కూడా డిమాండ్ చేశాం. అయినా మరి బలవంతంగా తీసుకుపోయి అక్కడ ఎందుకు పనికిరానటువంటి ప్రాంతంలో మీరు రాజధాని పెట్టారు. రాజధాని పెట్టిన తర్వాత హైకోర్టు ఉమ్మడి ఇంకా మనకు 2024 వరకు హైదరాబాద్లో ఉండే అవకాశం ఉన్నా కూడా 2018 సంవత్సరంలో దాన్ని తిరిగి ఇక్కడ షిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా మరి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఉద్యమించి ఇక్కడ హైకోర్టు పెట్టాలని స్థాపిస్తే మరి ఆనాడు మరి అనుభవజ్ఞుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అవుతున్నాడు కాబట్టి మనకు న్యాయం చేస్తాడు, అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చెందింపజేస్తాడని చెప్పి మరి ఆయనను చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ముఖ్యమంత్రిగా మరి ప్రజలు ఎన్నుకుంటే తిరిగి బలవంతంగా హైకోర్టును కూడా అక్కడికే తరలించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా మళ్ళీ మేము ఉద్యమం చేశాం అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయమని. ఆ షిఫ్ట్ చేయనప్పుడు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా దీన్ని అక్కడ హైకోర్టును షిఫ్ట్ చేస్తామని, అంతేకాకుండా ఏదో 3 క్యాపిటల్ను మేము తయారు చేస్తామని చెప్పారు. కానీ అది అయినటువంటి అది అసాధ్యమైనటువంటి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలతో మరి తిరిగి మరొకసారి అన్యాయానికి గురైనటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఈ విధంగా పదే పదే రాయలసీమ ప్రాంతం మోసపోతూ ఉంది. మరి గతంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే చెప్పారు, ఎన్నికల ముందు మేము ఒకవేళ రాష్ట్ర హైకోర్టుని ఇవ్వలేము కానీ రాష్ట్ర హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేస్తామన్నారు. మరి ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, మేనిఫెస్టోలో పెట్టారు, అంతేకాకుండా ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే అప్రూవ్ చేస్తామన్నారు. మరి ఇంతవరకు అటువంటి పరిస్థితే కనపడతలేదు. అంతేకాకుండా ఏదో ఈరోజు మేము చెప్తున్నాం, వాస్తవంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాయలసీమ ప్రజల హక్కు, వ్యవస్థలు వికేంద్రీకరణ చేయాలి, రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి.
మెయిన్ డిమాండ్ ఏంటి ఇవాళ మీరు ఏం చేయాలి?
ఇక్కడ అసెంబ్లీ సీట్లు తక్కువగా ఉన్నాయని, అక్కడ అసెంబ్లీ సీట్లు ఎక్కువగా ఉన్నాయని ఆ ప్రజల ఓట్ల కోసం రాయలసీమ ప్రాంత ప్రజలకు పదే పదే అన్యాయం చేయడం అనేది ఇది సహించరాని విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా నువ్వు ప్రామిస్ చేసినట్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ను కూడా ఇంతవరకు ఇవ్వలేదు, ఆ ప్రాసెస్ మొదలు కాలేదు. మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు దాని గురించి డిస్కస్ చేయడం లేదు? దానిపైన అధికారికంగా మీరు ఎందుకు ప్రకటన చేయడం లేదు? అది కాకుండా ఉన్నటువంటి క్యాష్ జ్యుడిషియల్ సంస్థలు కన్నీరు తుప్పుగా పెట్టినటువంటి సంస్థలను కూడా తీసుకొని పోతామని హైకోర్టులో మీరు మరి హైకోర్టు వారికి మీ యొక్క స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, ఎవరైనా కానీ న్యాయవాది కక్షిదారు యొక్క సూచనలు లేనిది కోర్టుకు ఎటువంటిది సమర్పించడు. మరి ప్రభుత్వం యొక్క ఆర్డర్ ఉంటేనే, డైరెక్షన్ ఉంటేనే ఆ స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్ అక్కడ ఆ విధంగా చెప్పాడు. ఏమని చెప్పాడు? లోకాయుక్త, అదేవిధంగా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ను మేము మరి అక్కడి నుంచి కర్నూలు నుంచి అమరావతికి బదిలీ చేసడానికి we have taken principal యొక్క సూత్రప్రాయమైనటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకున్నదని స్పష్టంగా చెప్పాడు. స్పష్టంగా చెప్పిన తర్వాత దాని అర్థం ఏంటి? వెంటనే ఏం చెప్పాడు? మూడు నెలలు టైం అడిగాడు. కాబట్టి ఇంతవరకు ఇంకా ఎందుకంటే మనం గాన రాయలసీమ ప్రజానీకం స్పందించకపోతే, రాయలసీమ ప్రజలు ఏకం కాకపోతే తిరిగి కూడా వచ్చినట్టు కూడా వెళ్ళిపోతాయి. మరి మనకు వచ్చే హైకోర్టు బెంచ్ కూడా రాదు. కాబట్టి మన మనోభావాలు ఏంటని చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలా. కర్నూలు జిల్లాలో న్యాయశాఖ మంత్రి ఉన్నారు, పవర్ఫుల్ మంత్రులు ముగ్గురు ఉన్నారు. వారికి కూడా మేము ఈ సందర్భంగా న్యాయవాదుల జేఏసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురండి. రాయలసీమ ప్రజాప్రతినిధులు కలిసి ముందుకు రండి. ఉన్నవి పీకేయద్దు, లేనివి తెచ్చి పెడితే రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కనీసం మీరు హామీ ఇచ్చినట్లుగా హైకోర్టు బెంచ్ని ఈ యొక్క సంవత్సరం అయిపోయే లోపల కొత్త సంవత్సరంలోనైనా ఇక్కడ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి, కానీ ఉన్నది తీసుకొని పోవద్దు. ఈ విధంగా మీరు చేయకపోతే ప్రజల మనోభావాలను పదే పదే మీరు హర్ట్ చేస్తే రాయలసీమ ప్రాంత ప్రజలు తిరిగి మరి ఉద్యమించేటువంటి అది యొక్క దాని తప్ప వేరే మార్గం.